పల్నాటి యుద్ధభూమి కారంపూడి. పల్నాటి వీర చరిత్రకు ఆనవాళ్లు ఈ గ్రామంలో నేటికీ సజీవంగా ఉన్నాయి. వీర్లంకమ్మ దేవాలయం, బ్రహ్మనాయుడు నిర్మించిన చెన్నకేశవాలయం, నాటి పల్నాటి వీరులు వాడిన ఆయుధాలను పూజించే వీరుల గుడి వెరసి ఎన్నో చారిత్రక ప్రదేశాలు ఈ గ్రామంలో మనం చూడవచ్చు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కారంపూడి వాసులు ఏమంటున్నారో ఒకసారి విందాం.
పవన్ కళ్యాణ్ గారు తాకట్టు పెట్టారు కులాన్ని మొత్తాన్ని కూడా, స్టేట్ వైడ్గా కాపు కులాన్ని తాకట్టు పెట్టారు వాళ్ళు. మా నాయకుడైనటువంటి వంగవీటి రంగా గారిని అతి దారుణంగా చంపినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు ఉన్నటువంటి కోడెల శివప్రసాదరావు గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఆ రోజు రంగా గారిని చంపడం జరిగింది. ఏ కాపైనా సరే తెలుగుదేశానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు వేసే ఆలోచన ఎవరికీ లేదు. అదేవిధంగా నాలుగు సార్లు గెలిచినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఏ గొడవకు కూడా ప్రోత్సహించేటటువంటి ఆలోచనలు లేవు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే మళ్ళీ కూడా ఐదోసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికే మొత్తం కూడా ఓట్లేసి గెలిపించుకోబోతున్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓట్లేసి యాభై వేల మెజార్టీ పోయినసారి వచ్చింది, ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచారు. దీన్ని డబల్ చేయబోతా ఉన్నాం. కాపులు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే నడుస్తామని చెప్పేసి మేమందరం కూడా కాపు కులం తరఫున తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు షేక్ అబ్దుల్ ఆరిఫ్ అండి. ఎంపీటీసీని, కారంపూడి ఎంపీటీసీని ప్లస్ అంజుమన్ కమిటీ ప్రెసిడెంట్ని. ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఎంపీటీసీగా ఉన్నందుకు చాలా గర్వ గర్వపడుతున్నాను. ఎందుకంటే మా నియోజకవర్గానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే మంచి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నందుకు మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. నిజంగానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుటుంబాన్ని ఎవడైతే నమ్ముకొని ఉంటాడో వాడిని ఖచ్చితంగా మంచి పొజిషన్లో తీసుకొచ్చి, ఈరోజు నేను ఎంపీటీసీగా ఉన్నాను, నా తమ్ముడు జెడ్పీటీసీగా ఉన్నాడు, కారంపూడికి జెడ్పీటీసీగా ఉన్నాడు, అలాగే మా మామయ్య వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా ఉన్నారు. కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుటుంబాన్ని నమ్ముకున్నందుకే మాకు మంచి మంచి పదవులు ఇచ్చి మంచి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టారు. దానికి మేము చాలా గర్వపడుతున్నాం. ప్రతి విషయంలోనూ నేనున్నానని చెప్పి ధైర్యం ఇచ్చి ఈరోజు ఇలాంటి మంచి నాయకుడిని మేము ఎప్పటికీ కాపాడుకుంటాం. అలాగే రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి కారంపూడి మండలం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చే విధంగా మేమందరం మా ముస్లిం సోదరులే కాకుండా ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీల అన్ని సోదరులందరూ కలిసి మంచి మెజార్టీ తెప్పించి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించి ఈసారి మంత్రి పదవి, అలాగే మా పల్నాడికి మొట్టమొదటి మంత్రి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయ్యేటట్టు మేము చేసుకొని ఈ పల్నాడిని సస్యశ్యామలం చేసి మంచి అభివృద్ధి పదంలో నడపాలని కోరుకుంటూ నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రుణం ఈ పల్నాడు ప్రాంత ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా పేరు అంతర్గడ్డ యేసోబు, మాది కారంపూడి ఎస్సీ కాలనీ. మేము ఎస్సీ కాలనీలో సుమారుగా ఒక వెయ్యి మంది ఓటర్లు ఉంటాము. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి మన కారంపూడి ఎస్సీ కాలనీలో ఎంతో అభివృద్ధి జరుగుతుంది. సుమారుగా పది లక్షల రూపాయలతో వాటర్ స్కీమ్ లైన్ ఇచ్చారు. మరి అలాగే సీసీ రోడ్లు ఇచ్చారు. మరి డ్రైనేజీ సమస్య ఉంటే డ్రైనేజీ సమస్య తీర్చారు. మరి మాకు సామాదుల కాడ ఇబ్బందిగా ఉంటే బోరింగ్ వేయించారు. మరి చర్చికి కూడా పెయింట్లు వేయించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత ఎస్సీ కాలనీలో మరి కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా అనేకమైన సంక్షేమ పథకాలు ఇంటింటికి కూడా పార్టీ చూడకుండా ఇంటింటికి కూడా అనేకమైన సంక్షేమ పథకాలు అందుతున్నాయి. మరి ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడు ఫోన్ చేసి పిలిచినా కానీ అర్ధరాత్రే కానీ కానీ ఫోన్ ఎత్తి ఏంది సమస్య అని అడిగేటువంటి వ్యక్తి, మేము పిలిస్తే తక్షణం వచ్చే అటువంటి వ్యక్తి. అలాంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం మళ్ళీ గెలిపించుకోవాలని చెప్పి మనం చేసుకున్నాం. ఈ ప్రభుత్వం అందిన సంక్షేమ పథకాలని దృష్టిలో పెట్టుకొని మరి ఎస్సీలందరం కూడా ఐక్యతగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవటానికి కృషి చేస్తాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవటానికి కూడా కృషి చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాము.
నేను మర్రి శేషయ్య అండి. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో టెక్నికల్ ఆఫీసర్గా చేసి రిటైర్డ్ అయ్యాను. మాది కారంపూడి మండలం, కారంపూడి విలేజ్ అండి. మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మా ఎస్సీస్ అంటే చాలా అభిమానము. మా కారంపూడిలో చాలామందికి ఇల్లు స్థలాలు కానీ, పెన్షన్ కానీ, ఇంకా ఏ పథకమన్నా ముందుండి ఇప్పించాడు. అట్లానే మేము చిరకాలంగా ఎప్పటి నుంచో అనుకుంటున్న కన్నందాసు విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, మీరు బొమ్మ వేయటానికి నేను సహకరిస్తానని ఒక సంవత్సరం క్రితం నాకు ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తానికి ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, మన ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణ వెంకటరామరెడ్డి గారు వీళ్ళందరూ సమన్వయంతో ఆ స్థలం మాకు ఇప్పిస్తే నేను దానికి న్యాయకత్వం వహించి ఎమ్మెల్యే గారి కోరిక మేరకు కన్నందాస్ విగ్రహం వేసి మొన్న డిసెంబరు పద్నాలుగున రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగున ప్రారంభోత్సవం చేశాము. అదే అందరి అన్ని కులాలకి పెళ్లి కూతురు దిగటానికి దానికి ఉపయోగపడుతుంది. మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మీ ద్వారా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు స్కైలాబ్ జానీ, మాది కారంపూడి, మాచర్ల నియోజకవర్గం.
మాకు ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం మా ఎమ్మెల్యే గారు. మీకు నేనున్నాను అంటూ భరోసా ఇచ్చేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. మా నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. నేను ఏపీ మోడల్ స్కూల్కి చైర్మన్గా చేశానండి. ఆ చైర్మన్గా చేసిన టైంలో మన జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి నాడు నేడు అనే ఒక కార్యక్రమం పెట్టి మంచి కార్యక్రమం అండి అది. రామకృష్ణారెడ్డి గారి గురించి చెప్పాలంటే ఓటమి ఎరుగని నాయకుడు మా రామకృష్ణారెడ్డి గారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మా జగన్ గవర్నమెంట్ వస్తుంది. మా రామకృష్ణారెడ్డి గారు మినిస్టర్ అవుతారు. ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మరీ ముందుకు అభివృద్ధి పథంలో చేస్తారని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నామండి. ఖచ్చితంగా చేస్తారు కూడా మా రామకృష్ణారెడ్డి గారు. చేసే మనిషి, ఓటమి ఎరుగని నాయకుడు అంటే మా రామకృష్ణారెడ్డి గారేనండి. ధన్యవాదాలు.
నా పేరు అంతర్గడ్డ ఎలిసమ్మ సారు. మాది కారంపూడి, ఇందిరమ్మ కాలనీ. మాకు పథకాలు వచ్చినాయి సారు. అమ్మఒడి, మరి రైతు భరోసా వచ్చింది. అయితే ఈసారి ఎమ్మెల్యే గారినే గెలిపిస్తాం. ఎమ్మెల్యే గారికే మా ఓటు. జగన్ ప్రభుత్వం చాలా బాగుంది. ఈసారి మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డినే గెలిపిస్తాం సార్.
ప్రభుత్వం చాలా బాగుంది. చేయూత, అమ్మఒడి డబ్బులు, విద్యా దీవెన. పిన్నెల్లి రామకృష్ణ గారే గెలవాలని కోరుకుంటున్నాం. మాది కారంపూడి ఎస్సీ. పిన్నెల్లి రామకృష్ణ గారు గెలవాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, my name is Najma. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. నాకు మ్యారేజ్ అయిపోయింది. నాకు ఇద్దరు పిల్లలండి, పాప బాబు. వాళ్ళని ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో వేసాను. నాకు ఫీజు కట్టడం చేతగాక గవర్నమెంట్ స్కూల్లో వేసేసాను వాళ్ళకి. వాళ్ళకి ఇప్పుడు బాగా అమ్మఒడి వస్తుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ ఇచ్చారు. వాళ్ళకి బాగా యూస్ అవుతుందండి వాళ్ళకి, నా పిల్లలిద్దరికి. ఇప్పుడు రీసెంట్గా మా మావయ్య చనిపోయారు. త్రీ మంత్స్ అవుతుంది మా మావయ్య గారు చనిపోయి. తనకు వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్లోనే దానికి పెన్షన్ కూడా వచ్చేసింది మా మా అత్తయ్య గారికి. నాకు స్థలం లేదండి. నాకు మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్, నాకు స్థలం లేదు. ఎప్పుడు రెంట్లకే ఉంటున్నాను. ఇప్పుడు సెంటున్నర స్థలం ఇచ్చారు జగనన్న గారు. పిఆర్ కింద కూడా రీసెంట్గా రోడ్లు వేసారు. కొంచెం మోటార్స్ అవి ఇవి వరకు చేయిస్తున్నారు పిఆర్ కింద గారు. మా ఓటు ఎప్పుడు ఎమ్మెల్యే గారికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికే, జగనన్నకే మా ఓటు. అసలు ఇంక లైఫ్ లాంగ్ జగనన్నకే వేసేస్తాం మేము ఓటు. రామకృష్ణారెడ్డి గారి రుణం కూడా తీర్చుకోలేము మేము. My name is Najma, Karampudi, Palnadu district.
Rangayya Pinnelli Ramakrishna Reddy గారు ఎమ్మెల్యే గారు ఇది నాలుగో తడవ గెలవటం. మాకు సంక్షేమ పథకాలు కులాభ ఆ పార్టీ పార్టీ అనకుండా అన్ని అందించిండు జగన్మోహన్ రెడ్డి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు చేసినా కానీ ఇంటింటికి పథకం తీయకుండా నా నా వాళ్ళ ఒకటికే నాకు ఓటేసి నా కార్యకర్తలకే అని అందించింది. మళ్ళీ వచ్చేది ఐదో తడవ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఐదో తడవ గెలవబోతుండు. మళ్ళీ పైన జగన్ గారు రెండో రెండో ట్రిప్ గెలవబోతుంది.
జగన్ వల్ల అన్ని పథకాలు మాకు వచ్చినాయండి. మాకు పింఛను వస్తుంది, అమ్మఒడి వచ్చింది, మరి అన్ని పథకాలు వచ్చినాయి. మాకు పెట్టుకున్న పథకాలు మొత్తం వచ్చినాయి. నా పేరు ఎలిసమ్మ, మా ఊరు కారంపూడి, ఎస్సీ కాలనీ. మా ఓట్లు జగన్కే వేసేది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తాం ఓట్లు.
మళ్ళీ ఎమ్మెల్యే గారిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జగన్ గెలిపించుకుంటారు.
మాకు అన్ని పథకాలు అందినాయి, మాకు అన్ని పథకాలు అంది అందినాయి. పిల్లల చదువులు కూడా అంది, అమ్మ పథకాలు, విద్యా దీవెన కూడా మొన్న పెట్టుకున్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే మా ఓటు.
నమస్కారం అండి, నా పేరు మునీరా, మాది కారంపూడి. జగనన్న మాకు వసతి దీవెన, విద్యా దీవెన పథకాలు ఇచ్చారు మా పిల్లలకి. మాకు అమ్మ ఒడి పథకం కూడా ఇచ్చారు. మాకు ఇల్లు లేదు, మాకు ఇళ్ల స్థలం కూడా ఇచ్చారు. మేము ఏమి లేని వాళ్ళు, మాకు పథకాలన్నీ వస్తున్నాయి. మాకు అన్నీ ఆయనే చూసుకుంటున్నారు, ఇస్తున్నారు. మాకు ఎప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే రావాలి. జగనన్నే మాకు అన్నీ ఇచ్చి చేస్తున్నారు కాబట్టి ఆయనే సీఎం అవ్వాలి. ఎప్పుడు మాకు ఇలాగే చూసుకుంటూ ఉండాలి. అన్నీ జగనే చేయాలి. జై జగన్. జగన్ అన్నకే మా ఓటు. ఎందుకంటే మాది మిడిల్ క్లాసు, మేము ఇద్దరు పిల్లల్ని చదివించుకునే పరిస్థితిలో లేము. అలాంటప్పుడు మాకు జగన్ అన్న వసతి దీవెన, విద్యా దీవెన ఇస్తే ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు, మేము ఇద్దరం బాగా చదివించుకుంటున్నాం ఇద్దరు పిల్లల్ని. అందుకని మేము ఎప్పుడు చదువులు అయిపోయినా ఎప్పుడైనా ఎప్పుడు జగన్కే ఓటేస్తాం.
నా పేరు రావుల మీరండి, కారంపూడి, కారంపూడి మండలం. సంక్షేమ పథకాలు కానీ, పిల్లల చదువు విషయంలో కానీ, ఏ విషయంలో సరే రాజీ పడకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి చదువు చెప్పి ఇంగ్లీష్ మీడియం చదివిస్తుంటే చ- చంద్రబాబు నాయుడు గారు అంటారు సైకో అంటారు. పేద పిల్లలకి, పేద ప్రజల పిల్లలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకి ఒక ఇంగ్లీష్ మీడియం చదివాలంటే వాళ్ళకి శక్తి సరిపోదు. ఉదాహరణ, నేనే మైనార్టీని, నేను బైక్ మెకానిక్ని. ఇంగ్లీష్ మీడియం చదివాలంటే నాలుగు నాలుగు సంవత్సరాలు నా పిల్లల్ని చదివించాను. ఈ నాలుగు సంవత్సరాలు పిల్లలు చదివేయటం వల్ల దాదాపు మూడు లక్షలు నాకు ఖర్చు అయింది. తర్వాత చదివేయడానికి ముందు ఎల్ల వెళ్ళకపోయా. ఈ దేనివల్ల వెళ్ళకపోయాను? కరోనా వల్ల అలా ఇబ్బంది పడి చాలా వెనకపడిపోయాను నేను. భారీ మెజార్టీతో, గతం కన్నా ఇప్పుడు అయినా భారీ మెజార్టీతో రామకృష్ణారెడ్డి గారు గెలవబోతున్నారు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మంత్రి కూడా అయ్యి ఈ పల్నాడు ప్రాంతానికి సస్యశ్యామలుగా నడిపించే బాధ్యత ఆయన తీసుకోబోతుండని నేను తెలియపరచుకుంటున్నాను.